ఒక్కొక్కళ్ళు చేసే పనులు మామూలు పనులు కాదండి, నేను చెప్తున్నాను.
మామూలు పనులు కాదండి, నేను చెప్తున్నాను.
మా అమ్మ గురించి ఒకసారి చెప్పాను, తెలియదు మా అమ్మకి లోకస్త్రాలు. అప్పుడు మేమే ఆర్థిక దరిద్రతలో ఉన్నాం, అప్పుడప్పుడే కొంచెం చిగుర్లు పెడుతుంది మా లైఫ్. నాతో పాటు కలిసి ఆడుకున్నాడు నా ఫ్రెండు, వాడి ఒంటి మీద ఉన్న వస్త్రం, వాళ్ళు బట్టలు ఉతుకుతారు మా ఇంట్లో, తీసుకెళ్ళి బట్టలు ఉతకటానికి తీసుకెళ్ళింది. నేను వేసుకునే నిక్కరు వాడి ఒంటి మీద కనపడింది మా అమ్మకి. నిలువున నడి రోడ్డు మీద వాడి ఒంటి మీద ఉన్న నిక్కరు ఇప్పించింది మా అమ్మ. తీ, ఇది మా పిల్లవాడిది తీ అని. నాకు బాగా గుర్తు. ఆ రోజు మొదలుకున్న ఆ తర్వాత వస్త్రహీనత అనే దరిద్రం స్టార్ట్ అయింది మాకు. ఏమంటే బాగా వినండి అమ్మా, ఎందుకది? ఎందుకు నా బిడ్డలకి సరైన వస్త్రం లేని స్థితి వచ్చింది? ఈ కర్మ ఎందుకు గాలిందంటే ఉన్ననాడు విర్రవీగినందుకు, ఉన్ననాడు పొగరుగా ప్రవర్తించినందుకు. కొన్నిసార్లు ఒళ్ళుపై తెలియకుండా ప్రవర్తిస్తాం మనం మనకున్న దాన్ని బట్టి. నిజంగా మీరు సీరియస్గా